కరీంనగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌక్లో బీఆర్ఎస్ పార్టీ జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ పార్టీ మార్పును వ్యతిరేకిస్తూ నిరసన తెలియజేసిన బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు, మాజీ గ్రంథాలయ చైర్మన్ పొన్నం అనిల్ గౌడ్. ఈ నిరసన కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మైనారిటీ నగర అధ్యక్షులు షాకత్ అలీ, బీఆర్ఎస్ నగర ప్రధాన కార్యదర్శి గడ్డం ప్రశాంత్ రెడ్డి, కార్పొరేటర్ వాలా రమణారావు, బీఆర్ఎస్ నాయకులు ఒడ్నాల రాజు, నహీం, మాజిద్, దూలం సంపత్ గౌడ్, చుక్క శ్రీనివాస్ మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు.
రేపు రానున్న రోజుల్లో సంజయ్కి చిత్తశుద్ధి ఉంటే, దమ్ము ధైర్యం ఉండి మొగ పుట్టుగానే పుట్టుంటే బిడ్డ రాజీనామా చేసి నువ్వు కాంగ్రెస్ కండ కట్టుకుపోయి గంగ సాగు మాకు సంబంధం లేదు. కానీ నువ్వు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన మాలాంటి కార్యకర్తల యొక్క శ్రమతోటి నువ్వు గెలిచిన వ్యక్తివి. ఇవాళ నువ్వు ద్రోహం చేసినావు, నీ రాజకీయ పుట్టుకనే టీఆర్ఎస్ కాబట్టి నువ్వు వెంటనే రాజీనామా చేసి కేసీఆర్ గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి మేము ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తున్నాం.